Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Delhi మద్యం పాలసీకి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు ఈడీ మరోసారి సమన్లు జారీ చేయడం జరిగింది. అయితే ఈ నెల 21న సెంట్రల్ ఢిల్లీలోని ఈడీ కేంద్ర కార్యాలయంలో విచారణకు రావాలని పేర్కొంది. కాగా ఇలా కేజ్రీవాల్ కు ఈడీ సమన్లు ఇవ్వడం ఇది వరుసగా 9వసారి. మనీ లాండరింగ్ నిరోధక చట్టం PMLA కింద కేజ్రీవాల్ వాంగ్మూలాన్ని నమోదు చేసేందుకు వీలుగా మరోసారి సమన్లు జారీ చేసినట్టుగా సంబంధిత వర్గాలు అంటున్నాయి. అయితే ఈడీ జారీ చేస్తున్న సమన్లు చట్టవిరుద్ధమని పేర్కొంటూ కేజ్రీవాల్ విచారణకు గైర్హాజరవుతూ వస్తున్నారు. గతంలో ఈడీ జారీ చేసిన సమన్లకు ఆయన నుంచి స్పందన లేకపోవటం వల్ల ఢిల్లీ కోర్టులో ఈడీ 2 ఫిర్యాదులు నమోదు చేసింది. దీనిపై శనివారం విచారణ సందర్భంగా కేజ్రీవాల్ కోర్టు ముందు హాజరయ్యారు. విచారణ జరిపిన చీఫ్ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ ఆయనకు బెయిల్ మంజూరు చేశారు. అయితే మరుసటి రోజే తాజాగా మరోసారి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సమన్లు జారీ చేసింది. మరోవైపు ఢిల్లీ జల్ బోర్డు డీజేబీతో సంబంధం ఉన్న మరో మనీ లాండరింగ్ కేసులో కూడా కేజ్రీవాల్ కు విడిగా మరోసారి నోటీసులు పంపింది ఈడీ. ఈ కేసుకు సంబంధించిన విచారణను మార్చి 18న ఎదుర్కోవాలంటూ సమన్లు జారీ చేసినట్లుగా సంబంధిత వర్గాలన్నాయి. అయితే సార్వత్రిక ఎన్నికలకు ముందు ఢిల్లీ సీఎంను జైలు పాలు చేయాలని బీజేపీ చూస్తోందని ఢిల్లీ ఆర్థిక మంత్రి అతిషి ఆరోపించారు. మరోవైపు మద్యం కుంభకోణం 2021-22 కేసులో ఇప్పటికే సిబిఐ కేజ్రీవాల్ ను విచారించింది. గతేడాది ఏప్రిల్లో ఆయన్ను 9 గంటల పాటు ప్రశ్నించారు అధికారులు. ఇక ఇదే కేసులో ఢిల్లీ మాజీ deputy CM Manish Sisodia, AAP MP Sanjay Singh జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు ఇప్పటికే. మరోవైపు తన నోటీసులకు కేజ్రీవాల్ స్పందించడం లేదంటూ ఇటీవల రౌస్ అవెన్యూ కోర్టును ఈడీ ఆశ్రయించిన విషయం మనకు తెలిసిందే. దీంతో తనను అరెస్టు చేయకుండా రక్షణ కల్పించాలంటూ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ విచారించిన కోర్టు ₹1,00,000 షూరిటీ షరతులతో కేజ్రీవాల్ కు ముందస్తు బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది. శనివారం ఈ మేరకు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే కేజ్రీవాల్ కు ఆదివారం మరోసారి ఈడీ అధికారులు నోటీసులు జారీ చేయడం గమనార్హం. ముందస్తు బెయిల్ నేపథ్యంలో కేజ్రీవాల్ పై ఈడీ అధికారులు మరో కొత్త కేసు నమోదు చేసినట్లుగా జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ కేసుకు సంబంధించిన వివరాలను మీడియా సమావేశంలో వెల్లడిస్తామని ఆ పార్టీ నేతలు తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.